సైదాపురం మండలంలోని జోగుపల్లి, జాపలాపురం పంచాయతీల నందు సోమవారం గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీ పరిధిలోని భూ యజమానులు, ప్రజలు తమ సమస్యలపై సదస్సులో అర్జీలను అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమాదేవి మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులను భూ యజమానులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సదస్సులో అందిన అర్జీలను గ్రామస్థాయిలో విచారించి నలభై ఐదు రోజులలో సమస్యలు పరిష్కరించడం జరుగుతుందన్నారు. అనంతరం భూ వివాదంపై వచ్చిన అర్జీలకు సంబంధించి రెవెన్యూ బృందం, అర్జీదారులు సంఘటన స్థలానికి చేరుకుని భూములను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో డిటి శ్యాంప్రసాద్, సర్వేయర్ లాల్ వెంకటేశ్వర్లు, సర్పంచ్ గుంతమడుగు కృష్ణంరాజు, కృష్ణంనాయుడు, రమణయ్య నాయుడు, దయాకర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇదే సముద్రం అయితే
నేను చెప్పేది కూడా అది వదిలేదంటే నా దారి ఉంది ఆల్రెడీ. ఇదిగో బ్రహ్మాండమైన బాట వేస్తున్నాను.
ఓకే, మీరేమంటారు సార్?
ఆయన దారి మొన్న మొన్న కూడా చెప్పాను.
ఉండేది పాటు తర్వాత ఏంటంటే పట్టా ల్యాండ్లో ఆ బాట చూపించినంత మాత్రం ఆ సర్వే నెంబర్ ఎక్స్టెంట్ తగ్గదు.
నాకే అబ్జెక్షన్ కాదు పోయేదానికి. నాకు రైట్ కావాలంటే నేను రాసి లేను కదా, పట్టాలంటే కదా నాదేమి, నేను దాంతో కూడా కలిపి కదా నేను కొన్నాను. దారి లేదు కదా దాంతో మొత్తం పట్టా. నాకు ఈ దారే కావాలా అంటే నేనేమంటానంటే ఇప్పుడు ఈ రోడ్డు నుంచి నేను ఇండస్ట్రీ ఇండస్ట్రీ కోసం కొనుక్కున్నాను. నేను ఫ్యాక్టరీ పెట్టాలి గ్యారంటీగా కన్వర్షన్ పెడతా. ఈ రోడ్లో కానీ అవతల రోడ్లోంచి కూడా ఉంది అదే దారి.